అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి ఐదవ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారికి సాయంత్రం ఐదు తర్వాత ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్ వలన వీరి యొక్క అంటే జీవితమే మారిపోతుంది అని కూడా చెప్పొచ్చు. మరి కుంభరాశి వారికి ఏ రకమైనటువంటి ఫోన్ కాల్ వస్తుంది, ఆ ఫోన్ కాల్ వలన వీరి జీవితం ఎలా మారిపోతుంది అనేటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలోనే పదకొండవ రాశి. ఇక ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితం పట్ల అవగాహన ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా ధైర్యవంతులు, పట్టుదలతో ఉండేటువంటి వ్యక్తులు. ఏదైనా సరే అనుకున్నారు అంటే అది ఖచ్చితంగా ఏది ఏమైనా సరే సాధించి తీరాల్సిందే. కనుక ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో అనుకున్నది సాధించడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తూ ఉంటారు కూడా. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కూడా చాలా మంచి వ్యక్తులు, మంచి లక్షణాలని కూడా కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులు, మంచి గుణగణాలను కూడా కలిగి ఉంటారు. ఎవరికైనా ఏదైనా ఆపద ఉంటే గనక వెంటనే ఆపద నుండి రక్షించాలి అనుకుంటూ ఉంటారు. ఎవరికి ఏ ఆపద ఉంది అన్న చాలా ముందుంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఎవరికైనా ఏదైనా ఆపద ఉంటే చాలా ముందుంటారని చెప్పుకోవచ్చు. అలానే వీరు అధికంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలన్నటువంటి క్రమంలో వీరి వీరి యొక్క సుఖాలకి దూరం అవుతూ ఉంటారు. అంతేకాదు, వీరి సుఖాలకి దూరం అవ్వడంతో పాటు వీరు చాలా అంటే ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని అనుకుంటూ ఉంటారు. తద్వారా కుటుంబంని బాగా కుటుంబ విషయంలో చాలా బరువు బాధ్యతలుగా ఉంటారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను వీరి యొక్క భుజాలపైన మోస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు కుంభరాశి వారు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ పని చేసినా పర్ఫెక్ట్గా ఉంటుంది. వినూత్నమైనటువంటి ఆలోచన విధానము వీరికి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే వినూత్నంగా ఆలోచిస్తూ ఉంటారు. వినూత్నమైనటువంటి ఆలోచన విధానంతో వీరు ఏదైనా సరే సాధించుకోగలుగుతారు. వీరు హార్డ్ వర్క్ కూడా అధికంగా చేస్తారు. ఏదైనా అంటే ఒక దానిని ప్రయత్నిస్తున్నారు లేదా ఒక దానిపైన శ్రద్ధను పెడుతున్నారు అంటే ఖచ్చితంగా అది వెయ్యికి శాతం అయితే అంటే మంచి విజయాన్ని పొందే వరకు కూడా ఆగిపోరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఖచ్చితంగా అలాంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు కుంభరాశి వారు.
కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. ఇక ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ ఈ రాశిలో జన్మించాలి అంటే అదృష్టం ఉండాలి అని వేద పండితులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రాశికి అధిపతి శనీశ్వరుడే అయినప్పటికీ కూడా ఆ శని భగవంతుడు చాలా మంచి చేస్తూ ఉంటాడు. శని భగవంతుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని కలిగింపచేస్తాడు. శని భగవానుడికి అంటే శని భగవానుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటాడు. కానీ చాలామంది అనుకుంటూ ఉంటారు శని భగవానుడు అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని చేయరు అని. కానీ ఈ మనం చేసుకున్నటువంటి పాపకర్మలను బట్టి మన యొక్క పాపం అనేది ఉంటుంది. ఎవరి కర్మానుసారంగా ఉంటుంది. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇదే నేను కుంభరాశిలో జన్మించాను కానీ నాకు అదృష్టం కలగట్లేదు, ఎంత కష్టపడినా ప్రతిఫలం లేదు అని. కొంతమందికి గ్రహాల యొక్క అనుకూలత అనేది లేకపోవడం వలన లేదు అని అనుకుంటే, కొంతమంది దాన ధర్మాలు చేయకపోవడం వలన వారికి అలా ఉండవచ్చు. కానీ దాన ధర్మాలు చేసి మరియు అందరినీ కూడా మంచి పెద్దలకి రెస్పెక్ట్ని ఇచ్చి మంచి మార్గంలో ఉండి మంచిగా కష్టపడుతూ నీతిగా నిజాయితీగా కష్టపడుతూ ఉన్నట్లయితే అలాంటి వ్యక్తులకి మాత్రం ఖచ్చితంగా శని భగవానుడి అనుగ్రహం ఉంటుంది. ఇక శని భగవానుడి యొక్క అనుగ్రహం ఎప్పుడైతే ఉంటుందో అప్పటి నుండి జీవితంలో విజయం అనేది ప్రారంభమవుతుంది. మట్టి ముట్టినా సరే బంగారంగా మారుతుంది. ఇక ఈరోజు అంటే మార్చి ఐదవ తారీఖు బుధవారం రోజున కుంభ రాశి వారికి మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా ఉంటుంది, బాగుంది అని చెప్పుకోవచ్చు. తలపెట్టిన కార్యాలలో కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి విజయవంతం అవుతాయి. అలానే వీరి యొక్క మాట నిలబెట్టుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. ఆశించిన పల్లి ఆశించినటువంటి పదవులు దక్కుతాయి అని చెప్పుకోవచ్చు. బాధ్యతల నుంచి కూడా తప్పుకుంటారు. మొండిగా పనులు పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి పత్రాలు కూడా అందుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది కుంభరాశి వారికి. అంతేకాదు, వీరు ముఖ్యమైనటువంటి పత్రాలను ఎంత బాధ్యతగా అందుకుంటారో అంతే వీరి యొక్క బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సాధించి తీరుతారు, లక్ష్యాన్ని సాధిస్తారు. ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశం ఈ సమయంలో ఉంది. పొదుపు అనేది చాలా అవసరం. ధనం అనేది పొదుపు చేయడం చాలా అంటే అవసరమని చెప్పుకోవచ్చు. అనవసరమైన ఖర్చులు పొరపాటున కూడా చేయకూడదు. ఇలా చేస్తే ఫ్యూచర్లో డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు వస్తాయి. ఇక ముఖ్య సందర్శన అనేది వీలు పడదు. పనులు మొక్కుబడిగా పూర్తి చేస్తూ ఉంటారు. కొంతమంది కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఇదివరకు ఉన్నటువంటి దాంపత్య జీవితంలో గొడవలు అనేటివి తొలగిపోయి వేడుకలకు కూడా హాజరవుతారు. అంతేకాకుండా సన్నాహాలు కూడా సాగిస్తారు. ప్రయాణాలు, కొత్త వ్యక్తులతో జాగ్రత్త అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి ఒక ఫోన్ కాల్ అనేది ఉంటుంది కదా, ఆ ఫోన్ కాల్ వల్ల వీరికి ఫోన్ వస్తుంది. ఒక ఫోన్ కాల్ వల్ల వీరి యొక్క జీవితం మారిపోతుంది. అయితే ఏ ఫోన్ కాల్ వస్తుంది? ముఖ్యంగా వీరికి సాయంత్రం ఐదు తర్వాత ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఇక సాయంత్రం ఐదు తర్వాత ఆ ఫోన్ కాల్ రావడం వల్ల వీరి జీవితంలో మారిపోతుంది. అంటే వీరి జాతకంలో మంచి రోజులు రాబోతున్నాయని గ్రహించుకోవాలి. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చి అందులో విజయం ఉంటుందో లేదో అని, విజయం కలుగుతుందో లేదా, అసలు ఎలా ఉంది, ఎలాంటి గోచారం నడుస్తుంది అని అనుకునేటువంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ ఉన్నటువంటి వారికి ఫోన్ వస్తుంది. ఆ ఫోన్లో ఖచ్చితంగా గుడ్ న్యూస్ అనేది తెలుస్తుంది. అంటే మీకు ఉద్యోగం కన్ఫామ్ కావడం కానీ, లేదా మీకు ఉద్యోగపరంగా ఉండే సమస్యలు తొలగిపోవడం కానీ, లేదా మీకు ప్రమోషన్ వచ్చిందన్నటువంటి సమాచారం అందటం కానీ, లేదా మీకు వివాహాది శుభకార్యములు ఆలస్యం అవుతుందని ఆ ఆలస్యాన్ని కూడా తొలగిపోవడం కానీ, వివాహాది శుభకార్యంలో కూడా మీకు నిశ్చయం అవడం కానీ, ఇలాంటి శుభవార్తలు అనేటివి ఖచ్చితంగా వచ్చి తీరుతాయి ఈ కుంభరాశి వారికి. ఇక కుంభరాశి వారికి ఖచ్చితంగా ఈ విధమైనటువంటి ఫోన్ కాల్ అనేది వస్తుంది సాయంత్రం ఐదు తర్వాత. అందులో ఏదో ఒక శుభవార్త అయితే మాత్రం ఉంటుంది. అది పుట్టింటి దగ్గర నుండి కుంభరాశి వారి జన్మించినటువంటి పుట్టింటి నుండి ఏదైనా ఫోన్ రావచ్చు. పుట్టింట్లో పండుగ ఉందా లేదా శుభకార్యం ఉంది అని చెప్పేసి ఫోన్ కాల్ చెప్పడం కానీ ఏదో ఒక శుభవార్త వింటుంది. లేదు వాళ్ళ యొక్క అమ్మ వాళ్ళ సైడ్ నుంచి ఏదైనా ఒక మంచి శుభవార్త అయితే రావడం వినడం, ఇలాంటివి ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా శుభవార్తను విని తీరా విని తీరుతారు. ఏదో ఒక మాత్రం శుభవార్త వచ్చి తీరుతుంది. ఆ శుభవార్త అనేది ఖచ్చితంగా మీ జీవితాన్ని మారుస్తుంది. అలానే మీరు ఖచ్చితంగా మీరైతే మంచిగా ఫీల్ అవుతారు. శుభవార్తనైతే విని మంచిగా ఫీల్ అవుతారు. అలాంటి ఒక శుభవార్త అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది కుంభరాశి వారికి. ఇక అదే విధానంగా మీ జీవితంలో ఇదివరకు ఏదైనా చికాకులు ఉన్నా సరే సరే తొలగిపోతాయి. ఎవరితోనైనా ఏదైనా మాట విభేదాలు ఉన్నా సరే, అది భార్యాభర్తల గొడవలు, అత్త కోడల మధ్య గొడవలు, ఇలాంటివి ఏవైనా సరే గొడవలు సమస్యలు ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధానంగా కుంభరాశి వారికి ఏవైనా సమస్యలు ఉన్నా సరే తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి మీరు సమయాన్ని సద్వినియోగించుకోవడం కోసం అక్కడ పార్కుకు వెళ్తారు, వాగ్వాదానికి దిగుతారు. ఇది మీ యొక్క మూడుని చెడగొడుతుంది. ఈరోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది. మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగానో ప్రేమిస్తున్నా తనకు తెలిసేలా చెప్పండి.
నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతర అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈరోజు మీకు నచ్చిన పనులు చేయాలనుకుంటారు. కానీ పని ఒత్తిడి వల్ల మీరు ఆ పనులు చేయలేరు. జీవితం ఎన్నో ఆశ్చర్యాలను మీకు అందిస్తూ ఉంటుంది. కానీ ఈరోజు మాత్రం అది మరింత ఎక్కువగా ఉండనున్నది. మీ జీవిత భాగస్వామి తాలూకు అద్భుతమైన మరో కోణాన్ని మీరు పూర్తి స్థాయిలో చూడబోతున్నారు. ఈరోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి. ప్రేమ తాలూకు పారవశ్యాన్ని అనుభూతి చెందండి. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. ఈరోజు మదుపు చేయడం మానాలి.